హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం కార్న్ పలావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా, సండేస్కైనా the best recipe అండి. అస్సలు స్పైసీగా ఉండదు, మైల్డ్ స్పైస్తో ఉంటుంది. సింపుల్గా రైతాతో దీన్ని పేరప్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా ఈ కార్న్ పలావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకోండి. ఇందులో వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఈ విధంగా కడిగిన బియ్యంలో కొన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట వరకు దీన్ని నానబెట్టుకుందామండి. బియ్యం ఎంత నానితే మనకి రైస్ అంత బాగా వస్తుంది, గుర్తుంచుకోండి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బిర్యానీ మసాలా దినుసులు వేసుకుందామండి. ముందుగా చెక్క, 4 లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా ఇవన్నీ కూడా వేసుకుందామండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేగితేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా రైస్కి బాగా పడతాయండి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉండేటువంటి స్వీట్ కార్న్ కూడా వేసుకుందామండి. మీ దగ్గర ఇవి లేకపోతే ఫ్రోజన్ అయినా వేసుకోవచ్చండి. ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఒక నిమిషం వేగితే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఏమీ ఉంచక్కర్లేదు. మనకి ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసుకుందామండి. వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ బియ్యంని మాత్రమే వేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ బియ్యానికి బాగా పడతాయండి. నీళ్ళేమన్నా ఉంటే కూడా పోతుందన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాం కాబట్టి 1.75 వరకు వాటర్ పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొంచెం వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ బాగా కలిసిలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 2 విజిల్స్ రానిచ్చుకోండి, సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కార్న్ పలావ్ రెడీ అయిపోయింది. ప్రెషర్ కుక్కర్ అయిపోయిందండి. ఒకసారి తీసి మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, రైస్ ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ స్పైస్ ఉండదు, మైల్డ్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఉదయాన్నే ఎటువంటి హడావుడి లేకుండా తొందరగా లంచ్ బాక్స్ అయిపోవాలంటే బంగాళదుంపతో ఒకసారి ఈ విధంగా రెసిపీ చేయండి. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ని వాడుతున్నాను. మీకు కావాలి అంటే కనుక సోనా మసూరి రైస్ అయినా వేసుకోవచ్చండి. ఇందులో వాటర్ పోసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. మీరు బాస్మతి రైస్ ముందే కనుక నాటపెడితే 1.75 వరకు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. నానకపోతే మాత్రం 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. ఈ రైస్ ఉడికే లోపల మరొక వైపు స్టవ్ మీద బాండి పెట్టుకుని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలండి. వీటిని కూడా ఇందులో వేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బంగాళదుంప వేయించుకోవాలండి, గుర్తుంచుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ముక్క మెత్తబడుతుంది, మనకి కలర్ రాదనమాట. అదే మీరు హై ఫ్లేమ్లో వేయించుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందండి. హై ఫ్లేమ్లో ఈ విధంగా బంగాళదుంపలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరు వేయించుకోండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి.
అదే బాండీలో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుందామండి. వీటిని దూరగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుందామండి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుందామండి. ఈ మసాలాలన్నీ కూడా బంగాళదుంప ముక్కలకి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. మనం కుక్ చేసుకున్న రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. నేను ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా బంగాళదుంప మిశ్రమంలోకి వేసుకుందామండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఆలూ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినా కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చండి. సింపుల్గా రైతాతో దీన్ని కనుక పిల్లలకి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అండ్ లంచ్ బాక్స్లో కూడా చాలా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple, tasty and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.